మరి ఈనాడు ప్రత్యేకంగా మన ఈ గ్రామం నుండి దైవ సన్నిధి చేరినటువంటి మన బిడ్డలు, ముఖ్యముగా గుడాల కమల, ములగపాటి సత్యబాబు, ముడద ధర్మేంద్ర. అందరూ చేతులు జోడించి కండ్లు మూసుకుని నేను చదువుతున్న పేర్లను తలంచి ప్రార్థించండి. మొయ్య సత్యవతి, పొల్నాటి సంజీవురావు, గుడాల అబ్బాయి, బెందుకుర్తి శ్రీను, దాసరి దాసు, దాసరి అంతోను, బచ్చల శేషగిరి, బచ్చల సుధాకర్, మడికి సుధాకర్, దాసు దుర్గాప్రసాద్, జువ్వల సంధ్యారాణి, బెల్లాల నాగు, బచ్చల కృష్ణ, గుడాల శేషుబాబు, ముడద పెద్దబుజ్జిబాబు, చెల్లి చిట్టిబాబు, నీలపల్లి పోల్రావు, గెల్ల నారాయణరావు, ముడద చిన్నబాబు, సిరికోటి పెద్ద, చెల్లి బాబ్జీ, చెల్లి చిన్నారి, చెల్లి చిన్న, చెల్లి బాబురావు, గుర్రాల దుర్గా, గుర్రాల కళావతి, పిల్ల నాగేశ్వరరావు, ముంజవరపు కృష్ణవంశీ, ఊబా ఆంజనేయులు, ఏలేటి బేబీ, చెల్లి సత్తిబాబు, దాసరి దుర్గాప్రసాద్, బొబ్బరాడ తాతారావు, జువ్వల ధర్మేంద్ర, బర్రె బాల, గుడాల సమర్పణరావు, పొల్నాటి చిట్టిబాబు, బర్రె రాఘవ, గుడాల చిన్నపాప. అదేవిధంగా మన గ్రామానికి ప్రియ గురువు రెవరెండ్ ఫాదర్ జోజిబాబు, కాకాడ యోహాను. మరి మన కుటుంబంలో మరణించిన వారందరినీ గుర్తు చేసుకుంటూ, మరి మన సంఘంలో మరణించిన ప్రతి ఒక్కరి ఆత్మకు నిత్య విశ్రాంతిని ప్రసాదించమని ఆ దేవుణ్ణి వేడుకుంటూ, మా ప్రార్థనాలకించుమా ప్రభువా, మా ప్రార్థనాలకించుమా, మా ప్రార్థనాలకించుమా
ప్రభువా, మా ప్రార్థనాలకించుమా.